అయితే స్టార్ట్ చేయాలండి స్టిచ్చెస్ వేయడానికి.
సేమ్ ప్యాంటుకు ఫ్రంట్ సైడ్ ఏ విధంగా ఉంటుందో అదే విధంగానే ఇచ్చాను.
ఇక్కడ నుంచి స్టార్ట్ చేద్దాం ఇప్పుడు.
ఇప్పుడు సైడ్ సైడ్ ఉంటుంది కదా, సైడ్ సేమ్ ప్యాంట్కి ఏ విధంగా స్టిచ్ చేస్తామో అదే విధంగానే మనము స్ట్రైట్గా అనేది అక్కడ పైనుంచి కింద వరకు కూడా మనము మర్చుకున్న క్లాత్ దగ్గరకు అయితే స్టిచ్ చేసేయాలండి. డబల్ స్టిచ్ అయితే వేయాలి. రఫ్ చేసుకుంటూ స్టిచ్ వేయండి. మీరు ఈ విధంగా డిజైన్ పెట్టి కుట్టడం వల్ల ఇంకా మీరు డబ్బులు ఎక్కువ అడిగినా కూడా వాళ్ళైతే కస్టమర్లు అయితే డబ్బులు అయితే ఇస్తారండి.
చూసారు కదా ఫ్రెండ్స్, ఈ విధంగా స్టిచ్ చేసిన తర్వాత ఇక్కడ మనము చూసారు కదా, సేమ్ ప్యాంట్ అయితే ఏ విధంగా అయితే మనము ఇది చేస్తామో అదే విధంగానే మనకైతే ఇక్కడైతే టూ సైడ్స్ అనేది స్టిచ్ చేసుకోవాలి.
ఇప్పుడైతే చూసారు కదా.
ఈ విధంగా అయితే ఉంటుంది. ఇవి వచ్చేసి సోఫాకి సైడ్స్ పెట్టుకోవడానికి ఉంటాయి కదండి, అవి అయితే దివాన్ పెట్టుకోవడానికి అయితే ఇవి బాగుంటాయి. ఈ విధంగా స్టిచ్ చేస్తాం కదా, సేమ్ ఇదైతే మనం ప్యాంట్కి ఏ విధంగా అయితే మనం ఉండడానికి స్టిచ్ చేస్తామో అదే విధంగా అయితే ఉంటుందండి. చూసారు కదా, ఇదే విధంగా ఉంటుంది. తర్వాత వచ్చేసి ఇక్కడ థ్రెడ్ ఉంటుంది కదండి, మీకు మీ దగ్గరలో ఏమైనా థ్రెడ్స్ ఉంటాయి కానీ ఈ విధంగా అయితే మీరు రెండు సమానంగా ఉండేవి చూసుకొని.